ఈరోజు వీకోట నడిబొడ్డున గల బాయ్స్ హై స్కూల్ నందు గ్రౌండ్లో ఇంటర్ డిస్టిక్ షూట్ బాల్ ఏడవ సమ రాష్ట్ర పోటీలు జరుగుతున్నాయి. రాష్ట్ర స్థాయిలో ఛాంపియన్షిప్ పోటీ జరుగుతుంది. ఈ దీన్ ఇందులో దాదాపు ఇరవై నాలుగు జిల్లాల నుండి ప్రతిభావంత క్రీడాకారులు, పిల్లలు పాల్గొంటున్నారు. ముఖ్యంగా రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో పార్టిసిపేట్ చేసినటువంటి క్రీడాకారులు కూడా పాల్గొంటున్నారు. అందుకోసం ఈరోజు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సినటువంటి రూమ్స్ కావచ్చు, భోజన సౌకర్యాలు కావచ్చు, మరియు ఇతర సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది సదావకాశం. మన వీకోటలు ఎందుకు పెట్టారంటే గ్రామీణలో గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతిభావంతులు వెలికి తీయడానికి కోసం ముఖ్య ఉద్దేశం. క్రీడాభివృద్ధిని పెంచడం కోసం దీన్ని ఎన్నుకోవడం, ఇక్కడ ఏర్పాటు చేయడం చేస్తున్నటువంటి Shooting Ball Association of Chittoor District వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా దీనికి మహేష్ గారు కావచ్చు, మన వీకోటలో ఉండే వేణు గారు కావచ్చు, ఇంకా పురపురం లయన్స్ క్లబ్ వారు కావచ్చు, అదేవిధంగా స్కూల్ అకామిడేషన్ ఇచ్చినటువంటి మన బాయ్స్ హై స్కూల్ కావచ్చు, అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నటువంటి మన పంచాయతీ వారు ఈఓ గారు కావచ్చు, ఇక శుభ్రం చేసినటువంటి కార్మికులు కావచ్చు, అందరూ కూడా సహకరించారు. ఒక టూ డేస్లోనే ఈ యొక్క గ్రౌండ్ అంతా కూడా సదును చేసి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మన వీకోట పుర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి టీం మేనేజర్ వాళ్ళకి, వాళ్ళ కోచర్స్ వాళ్ళకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే రేపు ఎవరు సార్ ముఖ్య అతిథులుగా ఇక్కడికి వస్తున్నారు?
ముఖ్య అతిథులుగా దీన్ని ఓపెనింగ్ చేయడానికి మన మాజీ మంత్రివర్యులైనటువంటి, ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి శ్రీ అమర్నాథ్ రెడ్డి గారు వస్తున్నారు. వారితో పాటు లోకల్లో ఉండేటువంటి ప్రముఖులు కూడా విచ్చేసి దీన్ని ప్రారంభోత్సవం చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.
Okay, thank you sir. మీరు ఎక్కడి నుంచి వచ్చినారు sir?
నమస్తే అండి. This is Vijay Kumar, Andhra Pradesh Shooting Ball Association state treasurer and first international champion from shooting ball champion from Andhra Pradesh. We are from Vijayawada, Krishna district.
Okay.
Good evening అండి. నా పేరు హనీ. నేను కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. ఫస్ట్ ఏషియన్ షూటింగ్ బాల్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేశాను. మేము గత నాలుగేళ్ళ నుంచి ఇంటర్ డిస్ట్రిక్ట్ ఛాంపియన్షిప్స్ అన్ని పార్టిసిపేట్ చేస్తున్నాం. వీళ్ళు కూడా నాతో పాటు ఇంటర్నేషనల్ ఆడారు, ఏషియన్ కప్ ఆడారు, వరల్డ్ కప్ కూడా ఆడారు.
సో నేషనల్, ఇంటర్నేషనల్ అన్నీ చూశారు కదా, ఇప్పుడు మా ప్రాంతానికి వచ్చినారు కదా వీకోట్కి, ఎలా అనిపిస్తుంది ఇక్కడ మీకు?
బాగుందండి. రేపు టోర్నమెంట్ కోసం మేము ఇంకా రెడీ అవుతాము.
ఓకే ఓకే
ఎలా ఉంటుందని చూడటానికి.
ఆ పాటలు ఆఫ్ చేయమ్మా ఒక సెకండ్.
John Daniel. అయ్యో రే రా.
నమస్తే సార్.
ఎక్కడి నుంచి వచ్చినారు సార్ మీరు ఇక్కడ?
సార్ కర్నూలు జిల్లా నుంచి వచ్చినాం సార్.
ఓకే,
చాలా డెవలప్ అయింది సార్. ఈ గేమ్ని ఫ్యూచర్లో ఇంకా అన్ని జిల్లాల్లో, మన ఏపీలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో డెవలప్ చేయాలని మేము కోరుతున్నాము మన కర్నూలు జిల్లా తరఫున. ఇప్పుడు ఇక్కడ మన చిత్తూరు జిల్లా తరఫున సార్ వాళ్ళు మనకి ఎంకరేజ్మెంట్గా ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఏమంటే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణంలో అందరినీ అకామిడేషన్ పరంగా కానీ, ఫుడ్ పరంగా కానీ, ఎవరైతే మనకి ఇప్పుడు స్పాన్సర్స్ ఉన్నారో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఒక మనం మీట్ చేయాలంటే ఆషామాషా కాదు, ఒక ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ మీట్ చేయాలంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి స్టేట్ మీట్కి ఇన్వైట్ చేసి పిల్లలు ఎంతో శ్రద్ధతో గేమ్ ఆడి వాళ్ళు విజయం సాధించుకోవాలని ఎంతో నలుమూలల నుంచి, ఆంధ్ర మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి, జిల్లాల నుంచి వచ్చి అందరు పిల్లలు ఈ గేమ్ ఈ గేమ్ని డెవలప్ చేయాలని అందరు ఆశతో ఉన్నారు సార్. ఈ గేమ్కి జనరల్ సెక్రటరీ అయినటువంటి పరశురామ్ సార్ గారు ఎంతో చాలా కృషి చేస్తున్నారు. అలాగే ఇక్కడ చైర్మన్ చైర్మన్ సార్ గారు, ఈ game organising secretary Srini sir గారు, అలా ఇంకా ఎవరో సార్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పేరు తెలియదు, వాళ్ళందరూ బాగా డెవలప్ చేస్తున్నారు. అయితే మాకు ఫుల్ హ్యాపీ ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా వర్షాకాలం సార్, వర్షాకాలంలో గేమ్ కండక్ట్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అయినా సార్ వాళ్ళు ఈ గ్రౌండ్ అంతా
అరేంజ్ చేసి ఇచ్చినారు.
బాగా రెడీ చేసేసి వచ్చిన వెంటనే రిసీవ్ చేసుకోవడము, పిల్లలకి ఏ విధంగా సహాయ సహకారాలు అందించడము, దగ్గరుండి మేము ఎలాగైనా సరే మీకు పోయేంత వరకు మేము అన్ని దగ్గర నుంచి చూసుకుంటాము. లంచ్ అరేంజ్ చేయడం కానీ, పిల్లలకి వచ్చిన వెంటనే స్నాక్స్ అరేంజ్ చేయడం కానీ, అన్ని ఫెసిలిటీస్ చూసుకొని దగ్గరుండి మరి చూసుకుంటాం సార్. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాగనే కొనసాగుతూ ఇది ఇలా ఈ డిస్టిక్లో మేము ఎక్కడికి వెళ్ళినా చెప్పుకుంటాము. స్టేట్ మీట్ ఇక్కడ ఇదే ఈ జిల్లాలో పలానా జిల్లాలో మేము వెళ్ళి వచ్చినాము. మాకు ఎంతో మా చిత్తూరు జిల్లాలో వీకోట గ్రామంలో జరుగుతుందంటే మేము అలా అలాగే
జిల్లా మా మా వీకోట గ్రామం.
బాగా హ్యాపీగా ఉన్నారండి.
ఏదో మారుమూల గ్రామం అనుకున్నాం. అయితే వీకోట చాలా బాగుంది, మాకు కూడా పీస్ఫుల్గా ఉంది, మంచి వాతావరణం, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం sir.
Okay, thank you sir. Advance congratulation, God bless you.
కృతజ్ఞతలు తెలియ తెలియజేసుకుంటున్నాం. Okay sir, thank you sir.